Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ మీరు TET DSC కలిగినటువంటి అభ్యర్థులు, అలాగే చదువుతున్నటువంటి వాళ్ళు, మీరు అంటే సిన్సియర్గా చదువుకుంటారు కదా, చదవండి, ప్రాక్టీస్ చేయండి చక్కగా. సో మీకోసం గవర్నమెంట్ విద్యాశాఖ మాక్ టెస్ట్లో అద్భుతంగా 40 మార్కులతో మరి కండక్ట్ చేస్తుంది, ఉపయోగించుకోండి, ఓకేనా? సో ఇక్కడ చెప్పే ప్రతి విషయాన్ని మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఎవరో సంథింగ్ ఒక మరి అన్న ఎవరో నాకు తెలియదు, ఓకేనా? ఆ అన్న ఎవరో నాకు తెలియదు, మరి అతను మరి బుర్ర ఉందో బుర్ర లేదో, తనకి కనీసం 10th class అయినా కానీ అయ్యిందో అవ్వలేదో, వాళ్ళ గురువులు వారికి నేర్పినటువంటి విజ్ఞానం ఎలాంటిదో ఒక ఆడియో పెట్టాడండి, ఓకేనా? ఆడియో పెట్టాడు. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అలా తయారు చేసి ఉండొచ్చు బహుశా, నాకు తెలియదు కదా. అదేనా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా తయారు, నా మీద ఒక ఆడియో క్రియేట్ చేసి చక్కగా పెట్టాడు. చాలా సంతోషం, నేను దానికైతే కనుక మనకి ఇబ్బంది ఏమీ లేదు, ఓకేనా? సో తన ఏం చెప్తున్నాడంటే 5 లక్షల మంది సుప్రీంకోర్టుకి వెళ్ళారని, చూడండి, 5 లక్షల మంది సుప్రీంకోర్టుకి వెళ్ళారని, ఈ Ratnam Competitive అనే ఛానల్, ఆ రత్నం అనేవాడు, సో అక్కడి నుంచి సుప్రీంకోర్టు నుంచి రోజు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని, 5 లక్షల మంది కూడా అక్కడే ఉన్నారని, ఇలా రకరకాలుగా క్రియేట్ చేసి చెబుతున్నాడు. చాలా సంతోషం. నిజంగా అతనైతే కనుక ఒప్పుకున్నాడు ఫస్ట్, ఓకేనా? ఒప్పుకున్నాడు. దీన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. నేను ఎప్పుడు నెగిటివ్ తీసుకోనండి, పాజిటివ్గానే ఆలోచిస్తా. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు నిజంగా సో మీలో చాలామంది నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఎవరెవరు నష్టపోయారంటే అసలు ఈ డిఎస్సి అంటే ఏ డిఎస్సిని కానీ 2018 డిఎస్సిలో ఎంతమంది ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారాగా నష్టపోయారో మీకు తెలుసా? ఫస్ట్ నార్మలైజేషన్ ద్వారాగా సో ఒక అక్క చక్క వీడియోలు చేస్తుంది, తనకున్నటువంటి బాధ ఆ వీడియోల రూపంలో చెబుతుంది మనం చక్కగాను. ఏమండి వాళ్ళు చేస్తున్నారంటే సపోర్ట్ చేయాలి ఫస్ట్. సో రకరకాలుగా బ్యాడ్ కామెంట్లు చేయడం ద్వారా కూడా కౌంటర్ వేస్తుంది. నేనైతే ప్రతి విషయానికి ప్రతి కామెంట్కి కౌంటర్ వేస్తాను, దాంట్లో డౌట్ లేదు. అదే ఆ అక్క కూడా చక్కగా బాగా మాట్లాడింది, మనం సంతోషించాలి. అదేనా? సో చేసేవాళ్ళని మనకి ప్రోత్సహించడానికి కొద్దిగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. అంటే 2018లో నాకు ఉద్యోగం పోయింది నార్మలైజేషన్ ప్రక్రియ వలన, ఇంకొక సిస్టర్ కూడా నార్మలైజేషన్ ప్రక్రియ వలన. సో ఇప్పుడు ఎవరికి అర్థం కావట్లా అసలు ఈ TET వెయిటేజీ మార్కులు కలపమని కోర్టులు ఏమైనా తీర్పులు చెప్పాయా?
మీరు ఆలోచించండి. అంటే DSC 100 మార్కులకే పెట్టు, నెట్ ఈ యొక్క TET కేవలం క్వాలిఫై సో 60, 75, 90. సో మరి ఇందులో మీరు అన్నీ అప్లై చేస్తున్నారు కదా, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఎందుకు అన్యాయం జరుగుతుంది? ఈరోజు నాకు మెసేజ్ పెట్టారు, సార్ నాకు 89.94 వచ్చాయి సార్. ఎంత బాధ అండి అదే, 89.94 వచ్చి ఆగిపోయాయండి. అంటే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఎంత అంటే వాళ్ళకి క్వాలిఫైయింగ్ ఈడబ్ల్యూఎస్ పెడితే ఓకే 75 అయిపోతుంది, వాళ్ళు క్వాలిఫై అయిపోతారు కదా, అదేనా? సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్సికి సంబంధించి ఎంతమందికి అభ్యర్థులకి వాళ్ళు నష్టపోయారు, ఎంతమంది నష్టపోయారు? టెట్లో నష్టపోయారండి. ఇప్పుడు TET వెయిటేజ్ కల్పని ఎవరు చెప్పలేదు కదా. ఏమంటే ఈ పాయింట్ పట్టుకుంటే సో నోటిఫికేషన్ ఏమవుతుందో తెలుసా మీకు? ఆ విషయం తెలియదు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ సెంట్రల్లో ఏమంటే మీకు స్లెట్ నెట్ ఆ ఎగ్జామ్స్ జరిగితే తెలుసా మీకు? చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, అదేనా? సో నెట్ ఎగ్జామ్ జరుగుద్ది. ఈ నెట్ ఎగ్జామ్లోనూ నువ్వు క్వాలిఫై అవ్వాలి, అంతేగాని అక్కడ మార్కులే మీకు ఏమీ యాడ్ చేయరు. స్లెట్లో మీరు క్వాలిఫై అవ్వాలి, అంతేగాని కేవలం ఈ TET మార్కులు వెయిటేజీ పెట్టడం అనేది కూడా నిజంగా అత్యంత బాధాకరం ఇక్కడ. సో కష్టపడినటువంటి అభ్యర్థి రెండు విధాలుగా నష్టపోతున్నాడు, అదేందా? కష్టపడినటువంటి అభ్యర్థి హైయెస్ట్ మార్కులు వచ్చినటువంటి వాడేమో రేపు నార్మలైజేషన్ ప్రక్రియలో నష్టపోతున్నాడు. మనం ఇలాంటి విషయాల గురించి నువ్వు ఆలోచించు. సో TET కోసం వెళ్ళినటువంటి అభ్యర్థుల గురించి వాళ్ళు ఎంతమంది వెళ్ళారు, అదే ఎంతమంది వెళ్ళారు, సో నువ్వు చూసావా, నేను చూసానా? కానీ వెళ్ళినటువంటి వాళ్ళు TET కోసం, కేసు కోసం, అలాగే ఇక్కడ వయోపరిమితుల గురించి వాళ్ళు ఎంతగా నష్టపోయారు నువ్వు చేతనైతే. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా మీకు అడగాలి అని అనిపింటే గవర్నమెంట్ని ఖచ్చితంగా వయోపరిమితి వల్ల మేము నష్టపోయాము, ఈరోజు మేము ఈ ప్రభుత్వానికి ఓటేసాం. సో రేపు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇది కూడా చూసుకోండి. నేను మీకు వాస్తవాన్ని చెబుతున్నా, విన్నావనుకోండి చాలా సంతోషం. వయోపరిమితి మీద గుర్తుపెట్టుకోండి, వయోపరిమితుల మీద సుప్రీంకోర్టు కేసులు, టెట్టకి సంబంధించినటువంటి కేసులు నీకు వీడియో కింద నేను తీర్పులు పెడతా. సో ఛాలెంజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు చదువుకుంటారా, అర్థమైందా? నేను ఏదైనా సరే సో మీకు ఉన్నదే చెబుతున్నా, అదేందా? లేనిపోయిన ఇది కాదు కదా, వెళ్ళినటువంటి వాళ్ళ గురించి చెబుతున్నాం. సో ఉంది అక్కడ కేసు ఉంది, దాని గురించి వెయిట్ చేయి, తప్పేముంది అందులో? ఏమంటే ఒక్కడెళ్ళినా అర్థమైందా, చట్టం ముందు ఒక్కరున్నా 10 మంది ఉన్నా 1000 మంది ఉన్నా కానీ సో ఎవిడెన్స్ ఉంటే అందరికీ ఒకటే న్యాయం వస్తుంది. అంతేగాని 5 లక్షల మంది వెళ్ళారు, 6 లక్షల మంది వెళ్ళారు, 2 లక్షల మంది వెళ్ళారు, 1,00,000 మంది వెళ్తారు, ఎంతమంది అయినా వెళ్తారు.
నువ్వు అందులో అభ్యర్థి అయితే కనుక నువ్వు పరిగెత్తుకు నిలవా? నేను చెప్పినటువంటి 2018 బ్యాచ్ వాళ్ళు కానీ గుర్తుపెట్టుకోండి. ఏమన్నా రోస్టర్లో నేను చెప్పా, నాకు ఆల్రెడీ చేసినట్టు తెలిసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, తెలుసు, చాలా విషయాలు తెలుసు. అదేందే? సో అంతెందుకు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు చదవండి 2018 మీద, తెలుసా మీకు ఆ విషయం? నేను పెడతాను కింద మీకు. సో 2018 యొక్క తీర్పు కూడా పెడతా, అదేందా? 2018 ఏపీడిఎస్సి మీద ఉన్నటువంటి తీర్పు. సో వయోపరిమితికి సంబంధించి ప్రభుత్వం ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. సో ఈ ఇన్ని సంవత్సరాలు బట్టి, 7 సంవత్సరాలు బట్టి ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ప్రభుత్వాలు ఏది డిఎస్సి నోటిఫికేషన్ గుర్తుపెట్టుకోండి, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ నమ్ముకున్నటువంటి మేము బీఈడీఏ చేశాం, నేను డిఎడ్ఏ చేశాను, ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. సో దీనివల్ల నా వయోపరిమితి ఇది ప్రభుత్వం ఖచ్చితంగా పెంచాల్సిందే అని గతంలో హైకోర్టు ఇచ్చింది. ఆ తీర్పు కూడా నీకు కింద పెడతా, ఆ తీర్పు కూడా పెడతా, అర్థమైందా? సో పెంచాలి. ఇవన్నీ కోర్టుకి వెళ్ళేదండి, కానీ కోర్టుకి వెళ్ళే దమ్ము అలా ధైర్యం ఉన్నాయంటే చాలామందికి లేవు. పోనీ వెళ్ళినటువంటి వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేద్దామంటే పీతలు ఉంటాయి చూసావా, అలాగే పీతకాళ్ళు అట్టుకుని లాగేస్తారు వాళ్ళు. వెళ్తున్నారు వాళ్ళు, వెళ్తున్నారు ఓకే. సో ఈరోజు ముగ్గురు వ్యక్తులండి, నిజంగా అది అత్యంత బాధాకరం. సో రాష్ట్రంలో మరి వాళ్ళ ముగ్గురు గురించి కూడా, వాళ్ళ ముగ్గురు గురించి నాకు ఫోన్ చేసి చాలామంది అలాగే మెసేజ్, నేను వాళ్ళు చెప్పే ధైర్యం చెప్తున్నా ప్రతి ఒక్కరికి, ధైర్యంగా ఉండండి దయచేసి. ఓకే, నీకు ఈ ఉద్యోగం తగింది కాదైతే మంచి ఉద్యోగం వస్తుందయ్యా. ఎందుకంటే మనం చేతనైతే మనం ప్రతి ఒక్కరికి సాయం చేయాలి, అదేంది. అంతేకాని రకరకాలుగా మీరు మాట్లాడుకోవడం కాదు. అదే చెప్పాం, ఓకే నువ్వు మంచిగా చదువుతావు. నిన్న నారాయణమూర్తి గారు మాట్లాడారు తెలుసా, అంతకుముందు ఎన్వి రమణ గారు సో తెలుగే ఉండాలి ఇంగ్లీష్ వద్దు అని చెప్పారు. జీవో నెంబర్ 84 అనుకుంటున్నా నాకు గుర్తున్నంత వరకు ఆయన చెప్పారు చూడండి. సో నారాయణమూర్తి గారు నేను మాట్లాడితే ఏమన్నాడు, సో ఇక్కడ తల్లి భాష తెలుగు అయితే నాన్న భాష ఇంగ్లీష్ అన్నారా లేదు? చాలామందికి ఇవన్నీ తెలుసుకున్నారా అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటిది ఏంటో. అంతెందుకు ఉపాధ్యాయ సంఘాలు ఏం చెప్పే, సో ఇంగ్లీష్ అసలు మీరు ఇంగ్లీష్ మీడియం అంటున్నారు, తెలుగు మీడియం తీసేస్తారా అన్నారు నిన్నటి వరకు జరిగింది తెలుసా. అంటే మీకు ఇన్ని వాస్తవాలు జరుగుతున్నాయి, ఇన్ని వాస్తవాలు వస్తుంటే, ఇన్ని చెబుతుంటే ఒకరికి బుర్రకి ఎలగట్లేదంటే అది నిజంగా చాలా బాధ ఫస్ట్, ముదిందా? అంటే మీకు అన్నీ ప్రతి విషయం కూడా మనం చెప్పుకుంటానే వస్తున్నాం అందరికీనండి, ఎందుకంటే మీకోసం, మీకు అర్థం అవ్వాలని, అంతకని ఏమీ కాదు. సో నేనేంటంటే అభ్యర్థులకి వాళ్ళకి టెస్టులు పెట్టాలి కాబట్టి టెస్టులో నిమగ్నం ఏంటంటే ఏదో ఆడియో పెట్టారన్నమాట. ఈ ఆడియో గురించనే మీకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. నేను తీర్పులు పెడతాను, మీరేం కంగారు పడకండి, నేను పిన్ చేసి ప్రతి తీర్పు పెడతా, చదువుకుని ఓపిక కోరిక తీరుకుంటే చదువుకోండి, అదే ప్రతిదీ చదవండి. సో ఒకటే మనం మాట్లాడేటప్పుడు అది న్యాయబద్ధంగా ఉందా? ఓకే, నేను అదే చెప్పా, ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడయ్యా. ఎంతమంది అభ్యర్థులు నష్టపోయారు? ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు నష్టపోయిన ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 2018లో నేషనల్ ఇక్కడ నార్మలైజేషన్ ద్వారాగా ఎంతమంది నష్టపోయారు? సో ఇప్పుడు వయోపరిమితి పెంచకపోవడం వల్ల ఎంతమంది నష్టపోయారు? సో ఫిజిక్స్, ఈ ఫిజిక్స్ చదివి ఇంటర్మీడియట్లోనూ ఫిజిక్స్ చదివారా, డిగ్రీలోనూ చదివారా, బీఈడీలోనూ చదివారా? మరి అలాంటి వాళ్ళకి ఈరోజు ఫిజిక్స్ ఇవ్వకపోవడం వాళ్ళు ఎంతగా నష్టపోతున్నారు? అలాంటి వాళ్ళ గురించి అడుగు, తప్పు కాదు. నీకు ఇలాంటివి అడగడం చేత కాదు, ఎందుకంటే భయం. అదే మరి నువ్వు పెయిడ్ ఆర్టిస్టా నాకు తెలియదు కదా, నేనేంటంటే ఉన్నదే మాట్లాడతాం. సో నువ్వు పెయిడ్ ఆర్టిస్టా, నువ్వు ఏ ఆర్టిస్టో నాకు తెలియదు. సో నేను చక్కగా గౌరవంగా కేకేస్తున్నాను, అన్న మంచోడే, కాకపోతే తన యొక్క ఆలోచన విధానాలు బాగాల, అంతేనండి. అదే ఆలోచన విధానాలనే మార్చుకోవాలి, అంతేకాని అన్న మంచోడు, మనం అయితే కానీ స్వాగతిస్తున్నాం, తప్పేమి కాదు. చాలామంది అభ్యర్థులు ఏంటి సార్ ఈడెవడండి ఎంత పనికి, చాలామంది పెట్టి అడుగుతున్నారు, ఈడెవడండి ఎంత పనికి మాలినోడు, అసలు కనీసం వీడికి బుర్ర ఉందా అని అడుగుతున్నారు. నిజమే, నాకు ఉందో లేదో ఆ అన్నకి, మరి బుర్ర ఉందో లేదో ఆ అన్నకే తెలియాలి. అదేదా ఇన్ని విషయాలు మాట్లాడాం, మీరు చూసుకోండి. రేపు ఈ యొక్క ఈ నార్మలైజేషన్ ద్వారాగా మళ్ళీ నువ్వు కోల్పోతావు, మళ్ళీ నువ్వు కోల్పోతావు. అదేనా? సో ప్రభుత్వం చెప్తుంది నార్మలైజేషన్, కానీ మీ కంటికి 2018లో ఎంతమంది నార్మలైజేషన్ ద్వారా ఎంతమంది కోల్పోయారో అన్నది సో మీకు అర్థం కావట్లే. ఇప్పుడు ఏపీపీఎస్సీ ఉందండి, ఏపీపీఎస్సీ ఆఫ్లైన్, మీ ఎగ్జామ్లు అన్నీ ఆఫ్లైన్ పెడుతున్నారు. మరి వాళ్ళకి సోర్స్ ఉంది, ఏ డిఎస్సి అభ్యర్థులకు సోర్స్ లేదా? డిఎస్సి అభ్యర్థులకు సోర్స్ లేదా? ఆఫ్లైన్ పెడతాను సోర్స్ లేదా? కేవలం 3,53,000 మంది, అవునా కదా? 3,53,000 మంది అప్లికేషన్స్ కాదు, 5,77,000 అప్లికేషన్స్ కాదు ఇక్కడ ఉంది, ఇది గుర్తెట్టుకోండి. అదేందా? సో ఇవన్నీ అంటే వాళ్ళకి సోర్స్ ఉంది, మరి వీళ్ళ ఎందుకు సోర్స్ లేదు? ఇవంతా మీరు ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి, అభ్యర్థులు మీకే చెబుతున్నా మంచి కోసం. అదే సో ప్రాపర్గా అందరూ చదువుకోవాలి, అందరూ ప్రాక్టీస్ అవ్వాలి, అందరూ ప్రిపేర్ అవ్వాలి, మంచిదే, దానికి ఎవరికి ఇబ్బంది వచ్చేది ఏదీ లేదు. సో కేసు అయితే కోర్టులో ఉంది కాబట్టి దాన్ని అక్కడ న్యాయస్థానంలో ఉన్నప్పుడు న్యాయస్థానం ఇచ్చేటువంటి ఆ తీర్పు మీద, సో న్యాయస్థానం ఇస్తున్నటువంటి ఆదేశాల మీద శిరస్సు వహించాలి. నేను మీకు చెప్పాను నెట్కి సంబంధించి, అంటే అసలు ఈ TET వెయిటేజ్ అనేది తీసేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే జస్ట్ క్వాలిఫై అయినోడల్లా రాసుకుంటాడు అలా, అవునా కదా? క్వాలిఫై అయినోడల్లా రాసుకుంటాడు, ఇదే కదా కావాల్సింది. అంతే వెయిటేజ్ పెట్టడం వల్ల ఎంతగా నష్టపోతున్నాడు? చాలా నష్టపోతున్నాడు. ఫస్ట్ నష్టపోతున్నాడు. 150కి 150 వచ్చినోడు ఉంటాడు, 150కి 150, 150కి 140 వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో చూడండి, వాళ్ళకి 150కి 140 వచ్చినా రేపు నార్మలైజేషన్లో ఇక్కడ మార్కులు తగ్గిపోతే పరిస్థితి ఏంటి? TET మార్కులు ఉంటాయి కదా, TET మార్కులు ఉండకుండా TET మార్కులు కూడా కలిపేయండి, లేకపోతే మీరు కలిపండి అన్నీ, అవి ఇవన్నీ కూడా కలిపండి, ఇంకా గొడవే ఉండదు ఇంకా. సో చాలామందికి ఎలా ఉందంటే రకరకాలుగా ఆలోచన విధానాలు మారవండి అంతే. నేను సో ఎవరికే వ్యతిరేకం కాదు, ప్రతి ఒక్కరికే మంచిగా అందరికీ అన్ని విషయాలు నేను మీకు కింద కామెంట్ సెక్షన్లో చెప్తున్నాను మిత్రులారా. మీకు అన్ని తీర్పులు పెడతా, ప్రతి తీర్పు పెడతా, చదువుకోండి. అదేందా? సో ఇచ్చింది వయోపరిమితి గురించి ఇచ్చిన తీర్పు పెడతా, వయోపరిమితి మీద ఇచ్చిన తీర్పు, అదేందా? కోర్టు ఇచ్చిన తీర్పే, ఏది కాదు. సో ఏ రాజస్థాన్ ఇచ్చిన కేసు చదువుతో, పంజాబ్ ఇచ్చిన, అలాగే ఒడిషా ఇచ్చినటువంటి ఆ కేసులను చదువుతావు, తెలంగాణ ఇచ్చినటువంటి తీర్పు చదవ నువ్వు. సో 2018 ఇచ్చినటువంటి తీర్పులు చదవ నువ్వు, చదవాలి కదా. సో అది దయచేసి జాగ్రత్తగా అందరూ అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి, మీ అందరికీ ఉపయోగపడతాయి అని అంతే. అదేందా? సో ప్రభుత్వం తన పని తాను చేస్తుంది, ప్రభుత్వం పని ప్రభుత్వందే. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళ పని ప్రిపేర్ అయ్యే వాళ్ళదే, కోర్టుకి వెళ్ళిన వాళ్ళ పని కోర్టుకి వెళ్ళిన ఎవరి పని వాళ్ళే ఉన్నారు కదా. అదే. సో ఇది ఈ ఎలిగేషన్స్ అన్నీ ఎవరు పెడతాడంటే పని పాట లేకుండా ఉంటాడు చూసే బుర్రలేనోడు, వాళ్ళే పెడతారు. గుర్తుపెట్టుకోండి, పని పాట లేకుండా బుర్రలేనోడు ఉంటారు, వాళ్ళే పెడతారు. దయచేసి అర్థం చేసుకోండి ఇక్కడ. సో మంచిగా మీకు చెప్పే ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే చాలా సంతోషం. అదేనా? సో నేనేంటంటే అభ్యర్థులకి టెస్టులు పెట్టాలి కాబట్టి వాళ్ళకి టెస్టులు అన్నీ కండక్ట్ చేసుకుంటున్నా. సో టెస్టులు కండక్ట్ చేస్తున్నా, అందుకే నేను వాటిలో బిజీగా ఉంటే సో ఏదో ఒకటి రకరకాలుగా పెట్టడం నాకు అప్పుడే అనిపించింది, ఈ వీళ్ళకి బుర్రలేని వాళ్ళ ఏంట్రా బాబు తీర్పులు పెడితే కనుక వీళ్ళకి తెలియదేమో నేను. అదేనా? సో కోర్టు తీర్పులు పెడతా.